చూడండి ఫ్రెండ్స్, పన్నీర్ తీస్తున్నాను. మెల్లగా తీయాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో, ఎంత నీట్గా వచ్చినాయో చూసారా? చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ Lifestyle Saidamma friends, please అండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకెంతో ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ అండి, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి ప్లీజ్. ప్లీజ్ అండి, చాలా ఈజీ అండి. మీ Lifestyle Saidamma చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి నేను వేరే దాంట్లో పెడుతున్నా, నేను ఎల్లుండి కోసం చేసుకున్నా. రోజు రోజు మార్చుకోవాలండి వాటరు. చూడండి, నేను ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏ రోజు వాటర్ ఆ రోజు మార్చుకోవాలి ఫ్రెండ్స్, అలాగనే ఉండకూడదు. మళ్ళీ వాటర్ మార్చుకోవాలి. ఈ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎల్లుండి వంట ఇచ్చేస్తానండి. చూడండి, మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఏ రోజు ఆ రోజు మార్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ కొట్టండి.